మనందరికీ జీవితంలో ఒక సాధారణ అనుభవం తరచుగా ఎదురవుతూ ఉంటుంది. పొద్దున్నే లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు ఎవరో ఏదో అన్నారని, మనకు నచ్చని సంఘటన ఏదో జరిగిందని మనసు ఒక్కసారిగా అల్లకల్లోలమైపోతుంది. ఆ క్షణంలో మనకు అనిపించేది ఒక్కటే, ఈ బాధకు కారణం వాళ్ళు. వాళ్ళు అలా ప్రవర్తించకపోతే నేను బాగుండేవాడిని అని. మనం ఎప్పుడూ అప్పుడు ఆ నిందను, ఆ వేలును బయటి వ్యక్తుల వైపు పో మన చుట్టూ ఉన్న పరిస్థితుల వైపు చూపిస్తాము. కానీ నిజం కొంచెం కఠినంగా, ఆశ్చర్యంగా ఉండవచ్చు. ఆ శబ్దం, ఆ అలజడి బయటి ప్రపంచం నుండి రావడం లేదు. అది మన లోపల నుండే పుడుతోంది. ఈరోజు ఆ అలజడికి అసలు మూలాన్ని ఎలా గుర్తించాలో, మనశ్శాంతిని తిరిగి మన చేతుల్లోకి ఎలా తీసుకోవాలో నిశ్శబ్దంగా పరిశీలిద్దాం. మనం తరచుగా ఒక మాట అంటూ ఉంటాం, వారు నన్ను డిస్టర్బ్ చేశారు అని, లేదా ఆ సంఘటన నా మనశ్శాంతిని దూరం చేసింది అని. పైకి చూస్తే ఇది నిజమే అనిపిస్తుంది, ఎందుకంటే ఆ మాట వినకముందు మనం ప్రశాంతంగానే ఉన్నాం. కానీ కొంచెం లోతుగా ఆలోచిద్దాం. నిజంగా మన అనుమతి లేకుండా ఎవరైనా మన మనసులోకి ప్రవేశించి అక్కడ ఉన్న ప్రశాంతతను చెదరగొట్టగలరా? దీనిని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న బలమైన ఉదాహరణను చూద్దాం. ఒక పడవ సముద్రంలో ప్రయాణిస్తున్నప్పుడు చుట్టూ ఎంత నీరు ఉన్నా దానికి ప్రమాదం లేదు. ఆ పడవ నీటిపై తేలుతున్నంతసేపు అది సురక్షితమే. సముద్రం ఎంత అల్లకల్లోలంగా ఉన్నా సరే పడవ లోపల ప్రశాంతంగానే ఉండవచ్చు. కానీ ఎప్పుడైతే ఆ నీరు పడవ లోపలికి రావడం మొదలవుతుందో అప్పుడే అసలైన ముప్పు మొదలవుతుంది. మన మనసు కూడా ఆ పడవ లాంటిదే. బయటి వ్యక్తుల మాటలు, విమర్శలు, ప్రవర్తనలు ఆ సముద్రపు నీటి లాంటివి. అవి మన చుట్టూ ఎంత ఉన్నా మనం వాటిని మనసు లోపలికి తీసుకోనంత వరకు అవి మనల్ని ఏమీ చేయలేవు. కానీ మనం ఏం చేస్తాం? ఎవరో విసిరిన మాటను మనసు తలుపులు తెరిచి మరీ లోపలికి ఆహ్వానిస్తాం. దానిని పదే పదే తలుచుకుని మన లోపల నింపుకుంటాం. అంటే పడవకు రంధ్రం చేసి నీటిని లోపలికి రానిచ్చింది ఎవరు? మనమే కదా. ఇతరులను నిందించడం చాలా సులభమైన పని. నా కోపానికి కారణం వాళ్లే, నా బాధకు బాధ్యత వారిదే అని చెప్పినప్పుడు మనకు ఒక రకమైన తాత్కాలిక ఉపశమనం లభిస్తుంది. ఎందుకంటే ఆ బాధ్యత మన మీద లేదు కాబట్టి మనం ఏమీ మార్చుకోవాల్సిన అవసరం లేదు అని మనసు నమ్ముతుంది. కానీ గమనించండి, ఎప్పుడైతే మీ భావోద్వేగాలకు కారణం వేరేవారు అని మీరు నమ్ముతారో అప్పుడు మీ జీవితపు రిమోట్ కంట్రోల్ వారి చేతిలో పెట్టినట్టే.
వారు నవ్వితే మీరు నవ్వుతారు. వారు కోప్పడితే మీరు ఏడుస్తారు. మీకంటూ స్వంత వ్యక్తిత్వం, స్వంత స్థిరత్వం లేకుండా పోతుంది. ఇది స్వేచ్ఛ కాదు. ఇది ఒక రకమైన మానసిక బానిసత్వం. మీ శక్తిని, మీ తేజస్సును మీరు వారికి ధారపోస్తున్నారు. మనం అర్థం చేసుకోవాల్సిన అత్యంత లోతైన విషయం ఒకటి ఉంది. ఎదుటి వ్యక్తి మీతో కఠినంగా ప్రవర్తిస్తే అది వారి సంస్కారానికి, వారి లోపల ఉన్న సంఘర్షణకు నిదర్శనం తప్ప మీ విలువకు కొలమానం కాదు. వారు చిరాకుగా ఉన్నారంటే వారి లోపల ఏదో యుద్ధం జరుగుతోందని అర్థం. వారు ఆ విషాన్ని బయటకు చిమ్ముతున్నారు. దానిని మీరు స్వీకరించాలా వద్దా అనేది పూర్తిగా మీ ఎంపిక. ఎవరైనా మీకు బహుమతి ఇస్తే మీరు దాన్ని తీసుకోకపోతే ఆ బహుమతి ఎవరి దగ్గర ఉంటుంది? వారి దగ్గరే ఉంటుంది కదా. అలాగే ఎవరైనా కోపాన్ని లేదా అవమానాన్ని ఇస్తే మీరు దాన్ని స్వీ స్వీకరించకపోతే అది వారితోనే ఉండిపోతుంది. మనసును ఒక అద్దంలా ఊహించుకోండి. అద్దం స్వచ్ఛంగా ఉంటే ఎదురుగా ఉన్నది ఉన్నట్లుగా కనిపిస్తుంది. కానీ ఆ అద్దం మీద దుమ్ము పేరుకుపోతే ప్రతిబింబం మసకబారుతుంది. ఇక్కడ దుమ్ము అంటే బయటి పరిస్థితులు కాదు. ఆ పరిస్థితుల పట్ల మనకున్న ముందస్తు అభిప్రాయాలు, మన అంచనాలు, మన రియాక్షన్స్. వారే నన్ను బాధ పెట్టారు అనే ఆలోచనే ఆ దుమ్ము. మనం ఎప్పుడూ అద్దం తుడుచుకోకుండా ప్రతిబింబం బాగోలేదని అద్దాన్ని పగలగొట్టడానికి ప్రయత్నిస్తున్నాం. మనం ఎప్పుడైతే ఈ నిజాన్ని గుర్తిస్తామో, నన్ను ఎవరూ బాధ పెట్టలేరు, నేను మాత్రమే ఆ బాధను స్వీకరిస్తున్నాను అని తెలుసుకుంటామో, అప్పుడే అసలైన మార్పు మొదలవుతుంది. బాధ్యత తీసుకోవడం అంటే మిమ్మల్ని మీరు నిందించుకోవడం కాదు. ఓహో, ఇదంతా నా తప్పేనా అని కుమిలిపోవడం కాదు. బాధ్యత అంటే శక్తిని తిరిగి పొందడం. నా మనసు నా సామ్రాజ్యం. ఇందులో ఎలాంటి ఆలోచనలను అనుమతించాలో నిర్ణయించే అధికారం నాదే అని గుర్తించడం. ఈ స్పృహ వచ్చినప్పుడు బయట ఎంత పెద్ద తుఫాను ఉన్నా మీ లోపల ఒక దీపం వెలుగుతూనే ఉంటుంది. ఈ నిజం తెలిసాక మరి ఆ అలజడిని ఆపటం ఎలా? మనసును నిశ్చలంగా ఉంచుకోవడం ఆచరణలో సాధ్యమేనా? ఇప్పుడు ఆ మార్గాన్ని చూద్దాం. శాంతి అంటే ఏమిటి? మనం తరచుగా అనుకుంటాం, ఎటువంటి గొడవలు లేని చోట, నిశ్శబ్దంగా ఉండే అడవిలోనో ఏకాంత ప్రదేశంలోనో ఉండటమే శాంతి అని. కానీ నిజమైన శాంతి అక్కడ లేదు. శాంతి అనేది శబ్దం లేని చోట ఉండటం కాదు. విపరీతమైన శబ్దం మధ్యలో, గందరగోళం మధ్యలో ఉన్నప్పుడు కూడా మీ మనసును నిలకడగా, నిశ్చలంగా ఉంచుకోగలగడమే నిజమైన శాంతి. తుఫాను మధ్యలో కూడా చెక్కు చెదరని దీపంలా మీ మనసు వెలగాలి. మరి అంతటి స్థిరత్వాన్ని సాధించడం ఎలా? దీనికి మొదటి మెట్టు విరామం. సాధారణంగా ఏదైనా సంఘటన జరిగినప్పుడు లేదా ఎవరైనా ఏదైనా అన్నప్పుడు మనం వెంటనే విద్యుత్ తీగలా స్పందిస్తాం. వారు ఒక మాట అంటే మనం రెండు మాటలంటాం, లేదా మనసులో వారిని తిట్టుకుంటాం. ఈ చర్యకు ప్రతిచర్యకు మధ్యలో ఒక చిన్న ఖాళీ ఉంటుంది. ఆ ఖాళీలోనే మన స్వేచ్ఛ దాగి ఉంది. ఇకపై ఏదైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పుడు వెంటనే బదులివ్వకండి. ఒక్క క్షణం ఆగండి. ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి. ఆ ఒక్క క్షణం విరామం మీ మెదడును ఆవేశం నుండి ఆలోచన వైపు మళ్లిస్తుంది. ఇది మొదట్లో కష్టంగా అనిపించవచ్చు, కానీ అలవాటు చేసుకుంటే ఇది మీ జీవితాన్ని మలుపు తిప్పుతుంది. రెండవది, మీ భావోద్వేగాలను అణచివేయకండి. కోపం వచ్చినా, బాధ వచ్చినా, నాకు కోపం రాకూడదు, నేను శాంతంగా ఉండాలి అని బలవంతంగా ఆపుకోకండి. అలా చేస్తే అది లోపలే ఉండిపోయి ఎప్పుడో ఒకసారి అగ్నిపర్వతంలా బద్దలవుతుంది. దానికి బదులుగా ఆ భావోద్వేగాన్ని ఒక సాక్షిలా గమనించడం నేర్చుకోండి. ఆకాశంలో నల్లటి మేఘాలు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ ఆకాశం వాటిని పట్టుకోదు, వాటిని చూస్తూ ఉంటుంది, అంతే. మీరు ఆకాశం అవ్వాలి. దీనిని ఆచరణలో పెట్టడానికి మీ భాషను మార్చుకోండి. నేను కోపంగా ఉన్నాను అని అనడం మానేసి, నాలో కోపం అనే భావన కలుగుతోంది అని అనుకోండి. నేను విచారంగా ఉన్నాను అని కాకుండా, నా మనసులో విచారం అనే మేఘం వెళ్తోంది అని చూడండి. ఎప్పుడైతే మీరు నేను వేరు, నా భావన వేరు అని గుర్తిస్తారో, అప్పుడు ఆ భావన మిమ్మల్ని ముంచెత్తలేదు. మీరు నదిలో కొట్టుకుపోవడం లేదు, ఒడ్డున కూర్చుని ప్రవాహాన్ని చూస్తున్నారు. ఈ చిన్న మార్పు మీకు ఎంతో శక్తినిస్తుంది. అలాగే ఈ ప్రయాణంలో అత్యంత ముఖ్యమైనది మీ పట్ల మీరు జాలి, సెల్ఫ్ కాంపషన్ చూపించడం. మనం ఇతరుల పట్ల దయగా ఉంటాం, కానీ మనల్ని మనం చాలా కఠినంగా విమర్శించుకుంటాం. నేను మళ్ళీ కోప్పడ్డాను, నాకేం చేత కాదు అని మిమ్మల్ని మీరు తిట్టుకోకండి. ఒక చిన్న పిల్లాడు నడక నేర్చుకునేటప్పుడు పడిపోతే మనం వాడిని కొట్టం కదా. పర్లేదు, మళ్ళీ ప్రయత్నించు అని దగ్గరకు తీసుకుంటాం. మీ మనసు కూడా ఆ చిన్న పిల్లాడి లాంటిదే. అది దారి తప్పినప్పుడు ప్రేమగా దారిలోకి తెచ్చుకోండి తప్ప ద్వేషంతో కాదు. బయటి ప్రపంచం ఎప్పుడూ మనకు నచ్చినట్లు ఉండదు. ట్రాఫిక్ జామ్ అవుతుంది, మనుషులు మారతారు, అనుకోని కష్టాలు వస్తాయి. వాటిని మనం మార్చలేకపోవచ్చు. కానీ ఆ పరిస్థితుల పట్ల మన అంతర్గత ప్రపంచాన్ని ఎలా తీర్చిదిద్దుకోవాలో మన చేతుల్లోనే ఉంటుంది. మనశ్శాంతి అనేది గమ్యం కాదు, అది ఒక నిరంతర ప్రయాణం. ఇది ఒక్క రోజులో పూర్తయ్యేది కాదు. ప్రతి క్షణం మనం చేసుకునే ఎంపిక. ఈ క్షణం మీరు శాంతిని ఎంచుకుంటారా లేక అలజడిని ఎంచుకుంటారా అనేది మీ చేతుల్లోనే ఉంది. చివరిగా ఒక్క మాట గుర్తుంచుకోండి. మీ మనసు అనే ఇంటికి మీరే యజమాని. ఆ ఇంటి తలుపులు ఎవరికి తెరవాలి, ఎవరికి మూసివేయాలి అని నిర్ణయించే అధికారం మీదే.
చెత్తను తెచ్చేవారికి తలుపులు మూసేయండి. శాంతిని తెచ్చేవారికి స్వాగతం పలకండి. ఈరోజు ఒక్కసారి మీ లోపలికి తొంగి చూడండి. ఏదైనా అలజడి వస్తే దానిని గమనించండి, కానీ దానిలో భాగం కాకండి. ఇది నాది కాదు, ఇది కేవలం ఒక సందర్శకుడు మాత్రమే అని గుర్తు చేసుకోండి. ఈ ఆలోచన మీకు కొంత సాంత్వననిస్తే మనశ్శాంతి కోరుకునే మీ ఆత్మీయులతో దీనిని పంచుకోండి. ఇలాంటి మరిన్ని అంతర్గత ప్రయాణాల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.